గురు సాంగత్యం వల్ల శిష్యుడు ఎటువంటి జ్ఞానం పొందే అవకాశం ఉంటుందండి?
గురువు లేక గురి లేదు. గురువును చూపించి గుర్తు చేసేవాడే గురువు. గురు సాంగత్యం లేకుండా జీవితం సంపూర్ణం కాదు. జీవితంలో ఏదైనా సాధన చేయవచ్చు, కానీ ఆధ్యాత్మిక మార్గంలో ఉండాలి అంటే మాత్రం గురువు తప్పనిసరి. గురువు సాన్నిధ్యంలో మనం ఉన్నప్పుడు ఆ గురువు మనకి ఆ మార్గాన్ని చూపించి మనం పొందవలసిన దాన్ని పొందింప చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా గురువు కావాలి. గురువు లేకుండా సాధించే సాధన ఫలాన్ని ఇవ్వదు. కొన్ని సందర్భాల్లో దుష్ఫలాన్ని కూడా ఇచ్చేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది ఆధ్యాత్మికంలో, యోగ మార్గం. కాబట్టి గురువు తప్పనిసరిగా అందరికీ కావాలి. గురు ముద్ర అనేది మన సాధనకి చాలా అవసరం. ఎలాగైతే పూర్వకాలంలో రాజముద్ర, ఇప్పుడు ఐఎస్ఐ అంటాం కదా, ఐఎస్ఐ మార్క్, ఆ మార్క్ లేకుండా బయట అమ్మేందుకు వీల్లేదు. నువ్వు ఎంత మంచి వస్తువు తయారు చేసినా గవర్నమెంట్ ముద్ర అనేది ఉండాలి. అలాగే నువ్వు ఎంత గొప్ప సాధన చేసినా గురుముద్ర అనేది ఉండాలి. అంటే గురువుల అంగీకారం, నువ్వు చేసింది బాగుంది నాయన ఇలాగే చెయ్యి అని గురువులు ఒక్క మాట అంటే చాలు. లేదా గురువుని స్మరణ చేసుకుని చేస్తే కూడా చాలు. అటువంటిది గురుస్థానం. తప్పకుండా అందరికీ గురువు కావాలి.
గురువు యొక్క ఆవశ్యకత ప్రతి ఒక్కరి జీవితంలో ఏ మేరకు ఉందంటారు?
మనకి హృదయం ఎంత ముఖ్యమో గురువు జీవితానికి అంత ముఖ్యం. ఇంకంతకన్నా మనం చెప్పలేం. అంటే గురువు లేకుండా ఏదీ లేదు. అందువల్ల గురువు కావాలి. కొంతమంది అనవచ్చు, నాకు ఇప్పుడు గురువు ఎవరు లేరు కదా, నాకు నేనే గురువు అని. ఆ లోపలే ఉన్నాడు గురువు. నాకు నేనే అని ఏదైతే అంటున్నావో ఆ నేనే గురువు, ఇంకెవరు కాదు. నేను అనుకుని నువ్వు సాధన చేస్తున్నావు. నా ఆత్మశక్తి, నా ఆత్మవిశ్వాసం ఇదే నన్ను నడిపిస్తోంది అని ఏదైతే అంటున్నావో అదే గురువు. గురువు లేకుండా మాత్రం ఏదీ లేదు. గురువు లేకుండా ఆధ్యాత్మిక సాధనలో ఏది నడవదు. చీమైనా కదలలేదు అని మనం చెప్తాం, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కదలదు అని. అలాగే గురువు లేకుండా ఆధ్యాత్మికంలో ఎటువంటి సాధన చేసేందుకు వీల్లేదు.